నర్మదా ప్రేమ వాళ్ళు తీసుకుని వచ్చిన స్వామీజీ ఆ నగలు ఆకులైపోతాయి కొద్దిసేపట్లో అని చెప్పేసి అయితే అంటూ వల్లీని భయపెడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే చాలా కంగారు పడిపోతూ తను దాచిపెట్టిన నగల దగ్గరికి వస్తూ ఉంటుంది. అమ్మో, నా మూటలో ఇప్పుడు అన్నీ ఆకులు అయిపోతాయే ఏంటో నా నగలు అన్నీ అని చెప్పేసి అయితే అనుకుంటూ గబగబా ఆ గొయ్యిని తవ్వి మళ్ళీ ఆ మూటను తీస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆ నగల్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ బాబా దొంగ బాబా లాగా ఉన్నాడు, నా నగలేమీ ఆకులు అయిపోలేదు, నా నగలు నగల్లాగానే ఉన్నాయి కదా, ఆ బాబాకి ఏమీ తెలియదు, ఆ స్వామీజీకి ఏమీ తెలియదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ నగలను చూసుకొని చాలా మురిసిపోతూ ఉంటుంది. అమ్మయ్య, ఒక్కటంటే ఒక్కటి కూడా చిక్కు చెదరలేదు, అసలు ఆ బాబాకి ఏమీ తెలియదు, అలాగే వీళ్ళు కూడా పిచ్చి వాళ్ళు అయిపోయారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ప్రేమని నర్మదాని తలుచుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. అయినా సరే నాకేంటి, నా నగలు నా దగ్గర ఉన్నాయి, ఇంకేం కావాలి నాకు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ నగల్ని చూసి మురిసిపోతూ ముద్దులు పెడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి నర్మదా ప్రేమ వాళ్ళు వస్తూ ఉంటారు. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా పక్కకు తిరిగి వాళ్ళిద్దరిని అలా చూసి ఏంటి వీళ్ళు చూసేశారా అని చెప్పేసి అయితే అనుకుంటూ షాక్ అయిపోతూ వాళ్ళిద్దరి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం ఇప్పుడు ఏం చెయ్యాలి, వీళ్ళకి దొరికిపోయానే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు మాత్రం నువ్వే తీసావు ఈ నగలన్న విషయం మాకు తెలుసు, అందుకే మేము ఇలా దొంగ ఆట ఆడాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే అయ్యో వీళ్ళ బుట్టలో పడిపోయానే అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా షాక్ అయిపోతూ ఆ నగల్ని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు మాత్రం ఇప్పుడు నీ సంగతి బయటపడతాను పదా అని చెప్పేసి అయితే వల్లిని లాక్కొని ఇంట్లోపలికి వెళ్తూ ఉంటారు.